హలో అండి, పచ్చి కొబ్బరితో కేకు చాలా అంటే చాలా బాగా వచ్చింది. చుక్క నూనె వాడకుండా అయితే చేసేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది. మరి పచ్చి కొబ్బరితో కేక్ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా అయితే కేక్ చేయబోతున్నాను. చాలా హెల్తీగా కూడా చేయబోతున్నాను అనమాట. అది ఏదంతో తెలుసా? పచ్చి కొబ్బరితో కేక్ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా ఈజీ. మరి పచ్చి కొబ్బరితో ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి అండి ఇది. మీరు ఈ ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు అనమాట. నేను కాకపోతే హెల్తీగా చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఒక కప్పు గోధుమ పిండి. ఇప్పుడు గోధుమ పిండిని అయితే కొద్దిసేపు పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు, కప్పు కంటే కొంచెం తక్కువ అనమాట, ముప్పావు కప్పు చక్కెర అయితే వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. అందులోకి ఒక 3 ఇలాచీ వేసుకుందాము. 3 కానీ 4 కానీ వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. వెంటనే దాంట్లోకి వేసుకుంటే తొందరగా కరగడానికి టైం పడుతుంది కాబట్టి మిక్సీ అయితే పడుతున్నాను నేను. ఇప్పుడు మనం చక్కెర అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. కలిసేలాగా మన గోధుమ పిండి చక్కెర మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి నేను కొంచెం కప్పు కంటే తక్కువ తీసుకున్నాను. మీరు కరెక్ట్ కప్ అయినా తీసుకోవచ్చు అనమాట. పచ్చి కొబ్బరిని అయితే కట్ చేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుంటాను. మరి అంత మెత్తగా పట్టుకోకండి, లేదు అంటే మీరు తురుముకోవచ్చు. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇదే బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా అయితే పట్టేసుకోవాలి. లేదు అంటే మీరు తురుముకున్న తురుముకోవచ్చు. ఇదంతా కూడా పచ్చి కొబ్బరిని కూడా ఇందులోకే వేసేసుకుందాము. ఇంకోటి చక్కెర ప్లేస్లో మీరు బెల్లమైనా తీసుకోవచ్చు. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం కలిసేలాగా.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు పాలైతే వేస్తున్నాను. చూసుకొని వేసుకోవాలి మీరు, లేదంటే హాఫ్ కప్పు పాలు హాఫ్ కప్పు నీళ్ళైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. పాలు అనేది చూసుకొని వేసుకోండి, మరి అన్నీ ఇన్నని కాదు, మనకి చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం పాలైతే వేసుకొని, మరీ అంత గట్టిగా ఉండకూడదు, మరీ అంత పల్చగా ఉండకూడదు అనమాట. చాలా అంటే చాలా ఈజీ ఈ రెసిపీ వచ్చేసి. ఇలా బాగా కలిపేసుకొని నేనైతే కప్ కేక్స్ లాగా చేస్తున్నాను. మీరు లేదంటే కేక్ బౌల్ తీసుకొని దాంట్లో మొత్తం ఒకేసారి అయినా వేసుకొని చేసుకోవచ్చు. నాకైతే 3/4 కప్పు పట్టాయండి పాలు. ఈ విధంగా ఉండాలి చూడండి, ఇలా ఉండాలి. మరి ఇవన్నీ కప్పులో ఇవన్నీ మిగిలాయన్నమాట పాలు వచ్చేసి. ఇప్పుడు కొద్దిసేపు దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కొంచెం ఒక బౌల్ అయితే కప్ అయితే తీసేసుకొని దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా అప్లై చేసేసుకోవాలి. నేనైతే నెయ్యి అయితే అప్లై చేస్తున్నాను అనమాట. మీ ఇష్టం, మీరు ఏదైనా అప్లై చేసేసుకోవచ్చు, నెయ్యి కానీ నూనె కానీ. ఇలా అప్లై మొత్తం కూడా బౌల్కి అప్లై చేసేసుకుందాము. ఇలా అప్లై చేసేసుకున్నాక కొంచెం పొడి గోధుమ పిండి వేసుకుందాము. ఇలా పొడి గోధుమ పిండిని వేసుకొని ఇలా ట్యాప్ చేసేసుకుంటే మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకున్నాక వీటిని పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నూనెంతా వంట సోడా అయితే వేసుకుందాము. వంట సోడా వేసేసుకొని లేకుంటే బేకింగ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. అందరి ఇళ్ళలో బేకింగ్ పౌడర్ అనేది ఉండదు కాబట్టి వంట సోడా అయితే ఉంటుంది ఇంట్లో, అందుకోసం అనేసి నేను వంట సోడా అయితే వేసాను. ఇప్పుడు దీనిపైన హాఫ్ నిమ్మకాయనైతే పిండేసుకుందాం. దీనిపైన పిండుకోండి, మరి సైడ్లకు అలా పిండుకోకండి. చూసారు కదా ఎలా బబుల్స్ వచ్చిందో. ఇలా పిండేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలా నిమ్మకాయ వేసేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. నిమ్మకాయ వంట సోడా వేసేసుకున్న తర్వాత ఇలా మొత్తం కూడా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఈ బౌల్లోకి అయితే వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి, మరి అంత గట్టిగా ఉండకూడదు, మరి అంత పలుచగా ఉండకూడదు అనమాట. ఇలా ఈ విధంగా ఉండాలి. ఇలా తక్కువ అయితే వేసుకోండి కొంచెము. ఇలా మొత్తం కూడా ఎన్ని కప్స్ అయితే అన్ని కప్స్ పెట్టేసుకుందాము.
ఇలా అన్నీ కూడా బౌల్స్లో వేసేసుకొని పైన కొంచెం నేను బాదంని ఇలా పొడి చేసేసుకొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా వేరే ఏదైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడు పెద్దది ఇలా ఏదైనా వెడల్పు తీసేసుకొని ఒక కడాయి అయితే తీసేసుకున్నాను నేనైతే, నాన్ స్టిక్ అయితే. అందులోకి కొన్ని వాటర్ వేసేసుకొని మరిగించుకోవాలి. ఈ వాటర్ వచ్చేసి మనకి బాగా మరగాలి. లేదు అంటే మీరు రైస్ కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి ట్యాప్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అన్నీ కూడాను. ఇప్పుడు అట్లా నీళ్ళు మరుగుతున్న తర్వాత అందులోకి ఒక స్టాండ్ అయితే పెట్టేసుకొని ఇలా హోల్స్ ఉన్న బౌల్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి మన కప్ కేక్స్ని అయితే పెట్టేద్దాము. ఇలా అన్నీ కూడా ఎన్నైతే పడతాయో అన్నీ కూడా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి గాలి అనేది పోకుండా ఇలా మూత అయితే పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ అయితే కుక్ చేసేసుకోవాలి. చూడండి, మనకి గాలి అనేది పోకూడదు. ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత చూద్దాము. 25 మినిట్స్ తర్వాత చూడండి మనకి కరెక్ట్గా కుక్ అయి ఉంటుంది. ఇలా ఒక చాకు కానీ ఏదైనా కానీ పెట్టి చూస్తే మనకు అంటకపోతే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. చూసారు కదా, నాకైతే 25 మినిట్స్ అయితే పట్టిందనమాట. మీరు ఇలా వద్దు అనుకుంటే పెన్నం మీద అయినా పెట్టుకోవచ్చు, పెన్నం మీద సాల్ట్ వేసుకుని అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా తీసేసుకుంటే మనకి సైడ్లకైతే ఒకసారి అనుకొని ఇలా పెట్టేసుకుందాము. చూసారు కదా, కేక్ అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారా ఎంత స్పాంజిగా ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. అసలు మనం నూనె అనేది వాడలేదు. సైడ్లకు చాక్తో ఒకసారి ఇలా అనేసుకొని వేసుకుంటే కేక్ అనేది మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కేక్స్ అన్నీ కూడా తీసేసుకున్నా చూడండి, ఎంత బాగా అంటే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మనం చూద్దాము లోపల కరెక్ట్గా కుక్ అయిందో లేదో. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా మెత్తగా భలే ఉంటుందన్నమాట. చుక్క నూనె లేకుండా కేక్ అనేది మనకి పచ్చి కొబ్బరి కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా పచ్చి కొబ్బరితో కేక్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. తొందరగా అయిపోతుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే పచ్చి కొబ్బరితో కేక్ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. Thanks for watching. Bye.